వివేకాను హత్య చేయించిన జగన్కు ఓటు అడిగే హక్కు లేదని వివేకా హత్య కేసులో అప్రూవర్గా మారిన దస్తగిరి ఆరోపించారు. తనపై తప్పుడు కథనాలు ప్రచురితమవుతున్నాయని ఆయన మండిపడ్డారు. కడపలో విలేకరుల సమావేశంలో దస్తగిరి సీఎం జగన్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. కడప జైల్లో దేవిరెడ్డి, చైతన్యరెడ్డి తనను ప్రలోభాలకు గుర్తు చేయడం వాస్తవమేనని అన్నారు. జైల్లోని సీసీ ఫుటేజ్ బయటకు తీయాలని ఆయన డిమాండ్ చేశారు. రాజకీయ కుట్రలో భాగంగానే వివేకా హత్య జరిగిందని దస్తగిరి వెల్లడించారు. ఎంపీ టికెట్ కోసమే వివేకాను హతమార్చారని దస్తగిరి చెప్పారు.
స్థాయిలో భయభ్రాంతులకు గురి చేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ భాస్కర్ రెడ్డి గారు, వైఎస్ అవినాష్ రెడ్డి గారు, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారు, మొన్న ఈ మధ్యన దేవిరెడ్డి చైతన్య రెడ్డి గారు. అయితే మొన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టడం నేను చూసిన. అంటే వాళ్ళు ఎట్లా పెడుతున్నారో ప్రెస్ మీట్ నాకు అసలు అర్థం కావడం లే. అంటే వాళ్ళు చేసిన తప్పును కప్పిపుచ్చుకునే దానికి పూర్తి స్థాయిలో వాళ్ళు ప్రిపేర్ అయి ఉన్నారనమాట. అంటే జైల్లో నేను ఉన్నప్పుడు అక్టోబర్ 31వ తారీఖు నేను జైలుకు పోవడం జరిగింది. అది జరిగిన తర్వాత నవంబర్లో బీటెక్ రవి గారు జైలుకు రావడం జరిగింది. ఒక ఏదో ఈ కానిస్టేబుల్లో కొట్టిన కేసులోనే ఏదో, నాకు ఐడియా లేదు. ఆయన వచ్చినప్పుడు ఎవరైతే సూపరింటెండెంట్, జైలుకు సంబంధించిన సూపరింటెండెంట్ గారు ఉన్నారో వాళ్ళు సపరేట్ సపరేట్గా, అంటే నన్ను ఒక గదిలో పెట్టి ఆయన ఒక గదిలో పెట్టి ఇంట్రడక్షన్స్ ఇచ్చినారు. మీరు మాట్లాడకూడదు, మీరు మాట్లాడితే మాకు సమస్య వస్తుంది, లేనిపోని అన్నీ క్రియేట్ అవుతాయి, అందుకు మీరు మాట్లాడుకోకుండా ఉండేదానికి నేను ఒక నోటీస్ అంటిస్తా, మీరు దయచేసి దాన్ని పాటించండి అని చెప్పి ఆ జైలు సూపరింటెండెంట్ గారు చెప్పినారు. ఆయన పేరు కూడా ప్రకాష్. ఆయన ఆ విధంగా చెప్పినప్పుడు నోటీస్ కూడా అతికిచ్చినాడు అక్కడ జైల్లో కలవనీకోకుండా. అంటే అనుమానితుడుగా ఉన్న బీటెక్ రవి గారినే కలవద్దు, మాట్లాడకూడదు మీరు అని చెప్పినప్పుడు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారి కుమారుడిని చైతన్య రెడ్డి గారిని ఎట్లా అలౌ చేస్తారు లోపలికి? ఏ విధంగా అలౌ చేస్తారు? అంటే వాళ్ళకి తెలియదా ఎవరు లోపల ఉన్నారు, ఏం కథ అనేది? కేవలం రాజకీయ ప్రోద్బలం కోసము, ఎంపీ టికెట్ కోసం జరిగిన హత్య అది, అంతే. అంతకు మించి అది ఏ వానికి జరిగినది కాదు. ఏదో భరత్ యాదవ్ అనేవాడు చెప్తా ఉన్నాడు నిన్న, ఆ షమీం, వివేకానంద రెడ్డి గారి రెండో భార్య అయిన షమీం గారు ఈ విధంగా హత్య చేయించి ఉంటారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఒకవేళ వాళ్ళు హత్య చేయించాలని అనుకుంటే ఎప్పటి నుంచి వాళ్ళు సాహసంగా ఉన్నారు? పెళ్ళి చేసుకుంటారు అటప్పుడు హత్య చేయించాల్సిన అవసరం ఉండింటే. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మసులుకోవాల్సిందిగా కోరుతాండ ప్రతి ఒక్కరిని కూడా. కనీసం రిమాండ్ ఖైదీగా కూడా నన్ను చూడలే. అంటే ఇవన్నీ కూడా ఖచ్చితంగా నేను నా లెటర్లో నేను ప్రతి ఒక్కటి కూడా పొందుపరిచిన, ఖచ్చితంగా సిబిఐ వారికి, అటు నుంచి డీజీ ప్రిజన్ ఆయన కూడా నేను నేను లెటర్ దాంట్లో కూడా నేను మెన్షన్ చేసిన, ఇబ్బంది ఏం లేదు. నేను ఖచ్చితంగా దీని మీద సైతం నేను ఖచ్చితంగా పోరాడతా. ఒకవేళ ఒక నిమిషం, ఇది ఈ చిన్న విషయమే నేను అబద్ధం చెప్తే, అతను చెప్పినట్టే ఎవరు చైతన్య రెడ్డి చెప్తానంటే ఈ చిన్న విషయమే నేను అబద్ధం చెప్పినట్టయితే మరి వివేకానంద రెడ్డి గారి కేసు ఎట్లా నమ్మాలా? కరెక్టే ఆయన చెప్పేది, అది నేను ప్రూవ్ చేస్తా, అది 100% ప్రూవ్ చేస్తా. నేను ఖచ్చితంగా తీయాలా, అది సీసీ ఫుటేజ్ తీయాలా, 100% తీయాలా. అదే వాళ్ళు కావాలనే వాళ్ళు దాన్ని డిలీట్ చేసినారో లేదంటే తీసేసినారో అర్థం కాలే. అది పూర్తిగా సిబిఐ దృష్టికి తీసుకుపోయినా ఆల్రెడీ వాళ్ళు లెటర్ పెట్టుకోండి అని చెప్పినారు. లెటర్ కూడా పెడతా, సుప్రీంకోర్టుకైనా పోతా ఈ విషయంలో, ఖచ్చితంగా సుప్రీంకోర్టుకైనా పోతా. ఈ ఎందుకు ఈ విధంగా చేసినారు జైలు అధికారులు అనేది నేను ఖచ్చితంగా ప్రశ్నిస్తా.
వివేకాను హత్య చేయించిన జగన్కు ఓటు అడిగే హక్కు లేదని వివేకా హత్య కేసులో అప్రూవర్గా మారిన దస్తగిరి ఆరోపించారు. తనపై తప్పుడు కథనాలు ప్రచురితమవుతున్నాయని ఆయన మండిపడ్డారు. కడపలో విలేకరుల సమావేశంలో దస్తగిరి సీఎం జగన్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంకా ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. సుధీర్,
Good evening. ఏదైతే మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో అప్రూవల్ గా మారినటువంటి దస్తగిరి ఈ రోజు ఉదయం సమయంలో కడప నగరంలో ఉన్నటువంటి ప్రెస్ క్లబ్ లో కూడా మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. అయితే ఈ మీడియా సమావేశంలో కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాలు, అలాగే అవినాష్ రెడ్డి, అలాగే భరత్ కుమార్ యాదవ్, అలాగే చైతన్య రెడ్డి పైన కూడా తీవ్ర స్థాయిలో కూడా మండిపడడం జరిగింది. అయితే గడిచిన 2 రోజుల కిందట కూడా ఒక పత్రికల్లో కూడా తన గురించి అసత్య ప్రసారాలు చేస్తున్నారంటూ, అయితే తను గొడ్డలతో పడుకున్నటువంటి చిత్రీకరిస్తూ ఆ వివేకానంద రెడ్డి కేసులో తానే గొడ్డలతో నరికానంటూ ప్రచురించడంపై కూడా ఆయన పూర్తి స్థాయిలో మండిపడడం జరిగింది. అలాగే ఉమాశంకర్, అలాగే తన కొడుకైనటువంటి చైతన్య రెడ్డి కూడా గత 2 రోజుల కిందట కూడా మీడియా సమావేశం నిర్వహించి దస్తగిరి పైన కూడా తీవ్ర విమర్శలు చేయడం జరిగింది. అయితే దీనిపైన కూడా దస్తగిరి అయితే కనుక పూర్తి స్థాయిలో కౌంటర్ ఇవ్వడం జరిగింది. అయితే తాను జైల్లో ఉన్నప్పుడు కూడా పూర్తి స్థాయిలో ఎవరైతే ఉమాశంకర్ రెడ్డి కొడుకైనటువంటి చైతన్య రెడ్డి కూడా జైల్లో అతన్ని కలిసి, అలాగే దీనికి సంబంధించిన కేసు కూడా పూర్తి స్థాయిలో ఒప్పుకోవాలని చెప్పి చెప్పడం, ఇలాంటి ఆ మొత్తం చూసుకుంటే కనుక దీనిపైన కూడా ఆ దస్తగిరి అయితే కనుక ఖండనిచ్చారని చెప్పుకోవచ్చు. అయితే జైల్లో ఎవరు కలిశారు, ఎవరు కలిశారు దానిపైన కూడా అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ ఆధారం కూడా అక్కడ ఉన్నటువంటి జైలు అధికారులు కూడా పరీక్షించాలని చెప్పి దస్తగిరి రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడడం జరిగింది. అలాగే మెజిస్ట్రేట్ కూడా ఏం చెప్పాను ఏంటన్న దానిపైన కూడా అటు మొత్తంగా కూడా బయట తీయాల్సిన అంశం ఉందని చెప్పి దస్తగిరి రెడ్డి చెప్పారు. అలాగే తన భార్యను కూడా పూర్తి స్థాయిలో బెదిరిస్తున్నారని, తాను లొంగిపోక ఏదైతే వివేకా కేసులో ఇప్పటికే అప్రూవల్ గా ఉన్నటువంటి దస్తగిరి కనుక పూర్తి స్థాయిలో మారకుంటే కనుక దస్తగిరిని చంపుతారని చెప్పి తన భార్యను కూడా బెదిరించారని చెప్పి కూడా దస్తగిరి మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది. అలాగే భరత్ యాదవ్, అలాగే ఆ సునీత ఇంట్లో పనిచేసేటువంటి కూడా కొంతమంది నాకు సమాచారం ఇచ్చారని చెప్పి ఆయన దస్తగిరి చెప్పడం జరిగింది. అలాగే పూర్తి స్థాయిలో నేను 3 నెలల పాటు కూడా ఏదైతే కడప సెంట్రల్ జైల్లో ఉన్నానో ఆ సెంట్రల్ జైలు సమయంలో కూడా నాకు పూర్తి స్థాయిలో జడ్డా శ్రావణ్ కూడా నన్ను పూర్తి స్థాయిలో ఆయన ఆ బెయిల్ పెట్టి బయటికి తీసుకొచ్చారని చెప్పి కూడా దస్తగిరి చెప్పడం జరిగింది.
ఇలా అడ్డదారులు తొక్కుతూ కూడా జగన్మోహన్ రెడ్డి అలాగే అవినాష్ రెడ్డి కూడా పూర్తి స్థాయిలో కూడా అడ్డదారులు తొక్కుతూ పోతున్నారని చెప్పి ఆయన మండిపడడం జరిగింది. ఏది ఏమైనా సరే వాళ్ళ పైన కూడా పూర్తి స్థాయిలో పోరాటం చేసేందుకు కూడా నేను రెడీగా ఉన్నానని చెప్పి చావుకైనా సిద్ధంగా ఉన్నానని చెప్పి దస్తగిరి అయితే కనుక మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది.
Thank you Sudheer Kumar, thanks for updates.